Hi friends, good evening. ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నా. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకొని ఇలా అయితే కట్ చేసి అయితే రెడీగా పెట్టేసుకున్నా. ఉల్లిపాయ కూడా, కరివేపాకు, కొత్తిమీర. ఇక్కడనేమో కడాయి అయితే పెట్టేసిన. ఇప్పుడు కడాయిలో అయితే ఆయిల్ అనేది వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు ఈ మూడు అయితే వేసుకొని ఎగ్స్ అయితే కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి అయితే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట పైన మాత్రం, ఓకేనా? ఇలా అయితే మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఎగ్స్ అయితే వేయించుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇందులో నీలం అయితే వేయట్లేదు, ఓకేనా? జస్ట్ పైన పార్ట్ తోటే వేస్తున్నాను అనమాట ఎగ్ కర్రీ, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఇవి వేయించుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు, ఓకేనా? కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని వేయించాలన్నమాట. ఇలా అయితే నెమ్మదిగా కలుపుకోవాలి, లేకపోతే ఎక్కువ కలిపేసినామంటే అది ఫ్రై అయిపోతుంది, ఇంకా వేరే ఫ్రై అయిపోతుంది అనమాట, ఓకేనా? ఎగ్ అనేది ఉడికినాక కొంచెం చితికిపోయినట్టు అయిపోతుంది, నెమ్మదిగా కలపాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలా అయితే వేయించుకోవాలి, ఓకేనా? పైన అనేది మనకి క్రిస్పీగా కావాలన్నమాట తింటూ ఉంటే, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అనిపిస్తుంది అనమాట, ఓకేనా? ఇలా అయితే మంచిగా క్రిస్పీగా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అదే కడాయిలో ఆయిల్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ అనేది వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకొని వేయించుకోవాలి మంచిగా అయితే, ఓకేనా ఫ్రెండ్స్? మనం కర్రీ అన్నాం కాబట్టి కొంచెం ఫ్రై లాగానే ఉంటుంది అన్నమాట, ఓకేనా? ఎగ్ fry ఇప్పుడైతే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు అందులోనే ఆయిల్ అనేది వేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది తీసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను ఒక 4 అయితే తీసుకున్నా ఆనియన్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి, ఇంకా చిన్నగా కట్ చేసినా బాగానే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే మంచిగా వేయించుకోవాలి, ఇంకా అంటే ఉడకాలన్నమాట ఆనియన్స్ అనేది, ఓకేనా?
మంచిగా అయితే కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం అయితే సాఫ్ట్గా అయిపోయింది కదా ఆనియన్ అనేది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నా. ఇప్పుడు అది వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం, కారం తినేదాన్ని బట్టి సాల్ట్ అయితే సరిపడైతే వేసుకోవాలి. ఓకేనా? ఎగ్ కర్రీలో కారం కొంచెం ఉంటేనే మనకి బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా పొడి అనమాట. ఇవి రెండు అయితే వేస్తున్నా. ఓకేనా? ఇవన్నీ వేసినాకైతే మంచిగా అయితే కలపాలి. మనకు ఆనియన్ అనేది కొంచెం ఉడకాలన్నమాట. ఓకేనా? చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. ఓకేనా? వాటర్ ఇట్లా ఏం వేయద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో అన్నీ వేసినాం కాబట్టి లాస్ట్లో అయితే ఎగ్స్ అయితే వేయాలన్నమాట. ఓకేనా? ఎగ్స్ వేసుకొని నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఓకేనా? బాగుంటుంది. ఇట్లా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కావాలనుకుంటే నీలం కూడా వేసుకోవచ్చు అనమాట. ఎగ్ లోపల పాటు కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మేమైతే వేయట్లేదు. ఓకేనా? ఎందుకంటే మా ఇంట్లో ఎవరు తినరు అనమాట, అందుకోసం అనేసి వేయట్లేదు.
తినే వాళ్ళు ఉంటే అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో కొత్తిమీర అనమాట, అది కొంచెం వేసుకొని ఒక 2 మినిట్స్ చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. ఓకేనా? ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది అనమాట, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా? అన్నంలో తిన్నా చపాతీలో తిన్నా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్. ఎగ్ కర్రీ నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనా? ఇలా అయితే ఎగ్ కర్రీ అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా friends? Bye bye, thanks for watching.